మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
మన ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి, మరి అక్టోబర్ నెలలోనే మూడో వారంలో దీపావళి, తదనంతరం వెంటనే కార్తీక మాసం మనకి ఈ నెలలో ముఖ్యమైన పండుగలు, పర్వదినాలు, పర్వమాసాలు. ఇంచుమించుగా అక్టోబరు నవంబర్ మనకి పరిపూర్ణంగా ఆధ్యాత్మిక మాసాలుగా, ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించే రోజులుగా చెప్పవలసి ఉంటుంది. మరి ఈ అక్టోబర్ నెలలో ధనుర్రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, మరి విజయదశమి ఎలాంటి విజయాలు చేకూరుస్తుంది, దీపావళి వీరి ఇంట్లో ఎలాంటి ఆనంద దీప కాంతుల్ని ప్రసరింపజేస్తుంది ఇత్యాది విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ధనుర్రాశి పరంగా. ధనుర్రాశి వారికి అక్టోబర్ నెలలో ఏదైతే ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి అనేది ఉందో, మరి రాజ్యస్థానంలో శుక్రుడు నీచంలో కొనసాగటం, తర్వాత మరి రాశ్యాధిపతి కూడా తాత్కాలికంగా అష్టమ స్థానంలో సంచరించటం, మరి వృత్తి ఉద్యోగాల విషయానికి వస్తే కొద్దిలో కొంత మేలు కలగటం అనేది, బుధుడు లాభస్థానంలో సంచరించడం అనేది, తృతీయంలో రాహు సంచరించడం అనేది కొంత అనుకూలమైన స్థితిగానే చెప్పవలసి ఉంటుంది. అలాగే లాభస్థానంలో కుజుడు సంచారం కూడా కొంతవరకు ఆనందించదగిన పరిస్థితిగానే చెప్పాల్సి ఉంటుంది. కనుక మిశ్రమ ఫలితాలు అనేది కొద్దిగా చెప్పవలసి ఉంటుంది ధనుర్రాశి వారికి. అయితే ధనుర్రాశి వారికి ఏదైనప్పటికీ కూడా సంతానాధిపతి మరి లాభస్థానంలో సంచరించడం అనేది, వృత్తి ఉద్యోగాధిపతి బుధుడు, భార్యాధిపతి లేదా కలత్రాధిపతి లేదా జీవిత భాగస్వామ్యాధిపతి బుధుడు కూడా లాభస్థానంలో సంచరించడం అనేది, ఇది ముఖ్యమైన మంచి విషయాల్ని అభివృద్ధిలోకి తీసుకొస్తాయి. తర్వాత అవకాశాల్ని, కొత్త అవకాశాలు వినియోగించగలిగేలాగా ప్రోత్సాహాన్ని ఇస్తాయి. కానీ లావాల్సిన లాభం ఏదైతే ఉంటుందంటే, మనం ఒక పెద్ద పని చేసాం, భారీ ప్రాజెక్ట్ చేసాం, సో దానికి ఇంత ప్రతిస్పందన అనేది మనం కోరుకుంటూ ఉంటాం. అది ధనపరంగా కొంతమందికి ఉంటుంది, తర్వాత మరి కొంతమందికి మరొక రకంగా పొగడ్తల పరంగా ఉంటుంది, పది మంది దృష్టిని అలంకరించడం అనేది అయితే ఉంటుంది. ఇలాంటి విషయాల్లో మాత్రం ఎంతో కొంత అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే లాభాధిపతి నీచంలో ఉండటం అనేది, తర్వాత మరి అక్టోబర్ చివరికి వచ్చేప్పటికి ఇంచుమించుగా వ్యయస్థానంలోనే ఈ బుధుడు కుజుడు కూడా ప్రవేశించటం అనేది, వీటన్నిటి రీత్యా రావాల్సినంత ప్రతిస్పందన, జీతభత్యాలు ఇలాంటివన్నీ కూడా ఆశించిన స్థాయిలో ఉండవు.
బట్ తాత్కాలికంగా అంతే, పొగిడామా అంటే పొగిడారు, గుర్తించి ఇచ్చారంటే గుర్తింపు ఇచ్చారు, దానికి తగినంత విలువ ఏదైతే ఉంటుందో ఆ విలువ మాత్రం సంపాదించుకోలేరు. కనుక ఆ రకంగా మాత్రం కొంత ఇబ్బంది. అంటే పొగడ్తలు ఎప్పుడూ కూడా మనకి అన్నం పెట్టవు కదా. సో పొగడ్తలతో పాటు మనం సగటు మనుషులు ఎంతో కొంత ఆదాయం పెరగాలని కూడా కోరుకుంటూ ఉంటాం. ఆ రకమైన ఆదాయం విరివిగా లభించడానికి ఆస్కారం అయితే తక్కువగానే కనిపిస్తుంది ధనుర్రాశికి. అంటే ఒక రకంగా స్వతంత్ర వృత్తులు వ్యాపారాల్లో ఉన్న వారికి ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటే, వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి మాత్రం కొంత ప్రోత్సాహం అనేది ఉంటుంది, లేదా ఆ ప్రోత్సాహం అనేది కొంత మార్పులతో ఉంటుంది. ఆకస్మిక మార్పులు అనేది జరుగుతాయి. తర్వాత ఏదైనా వేరే ప్రాంతాలకి మనం వలస వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయాలి అనుకుంటే కనుక దానికి సంబంధించిన అన్నీ కూడా సత్ప్రయోజనాన్ని ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. ఇంకా ధనుర్రాశి వారికి ప్రస్తుతం అర్ధాష్టమ శని అనేది కూడా ఒకటి ఉంది కనుక ఏ పని తలపెట్టినప్పటికీ కూడా వేగంగా పూర్తి కాలేకపోవటం, తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉందాము అనుకున్నప్పటికీ కూడా ఏదో రకమైన ఒత్తిడి వచ్చి మీద పడుతూ ఉండటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇక నిర్ణయాలు తీసుకోవటంలో కూడా రెండు రెండు రకాల ఆలోచనలతో సతమతం అవుతూ ఉంటారు. మనం ఉన్న చోట ఉండాలా, వేరే చోటకి వెళ్ళాలా, ఇలా తర్జన భర్జన పడటం అనేది అయితే ఉంటుంది. కానీ మనం చెప్తున్నది ఏంటంటే కనుక ఏదైనా సరే మార్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటే కనుక తప్పకుండా మార్పు తీసుకోండి. అంటే మీరు వేరే ప్రాంతాలకి వెళ్ళాలనుకుంటున్నారా, ఉన్న ఉద్యోగాన్ని మార్చాలనుకుంటున్నారా, ఇలా మార్పులు ఏవైతే తీసుకోవాలనుకుంటున్నారో ఆ మార్పులు కొద్దిగా ధైర్యంగా తీసుకోండి. ఖచ్చితంగా తర్వాత తర్వాత మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఇతరులతో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. అమ్మగారు లేదా అటువైపు ఉండే బంధువుల ఆరోగ్య విషయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ఇప్పటికే దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా అభివృద్ధి పెరగడానికి అక్టోబర్ పదిహేడో తారీఖు తర్వాత నుంచి అభివృద్ధి పెరిగే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వారి ప్రయత్నాలు ఏవైనా సరే సాధ్యమైనంత వరకు అక్టోబర్ పదిహేడు లోపే చేసుకోవటం అనేది కొంతవరకు అవసరం. ఇక కొత్తగా సంతానం కావాలి అనుకునే వారికి ప్రస్తుతం లాభస్థానంలోనే పంచమాధిపతి కలయిక అనేది ఇక్కడ ఉంది కనుక కనుక ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు మీరు మనస్ఫూర్తిగా దానికి సంబంధించిన ప్రయత్నాలు సాగించినట్టయితే ఖచ్చితంగా సంతానపరంగా సుఖం సౌఖ్యం లభించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అమ్మగారి ఆరోగ్యం అని చెప్పాము. అంతేకాకుండా కొత్తగా ఏదైనా సరే వాహనాలు కొనుక్కోవాలి అనుకుంటే కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాలు కొంతవరకు వాయిదా వేసుకోవటం ఈ నెలలో అవసరం. ఎందుకంటే వాహనాల వల్ల ఏదైనా సరే ఇబ్బందులు, అసౌకర్యత అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక సాధ్యమైనంత వరకు కూడా ఆయా ప్రయత్నాల్ని మనం వాయిదా వేసుకోవటం, ఇంకా తప్పనిసరి అయితే ఏదైనా సరే మనం ఆ రకంగా వెళ్ళాల్సిందే, నేను తీసుకోవాల్సిందే అనే ఒక పట్టుదల అనేది, ఆకాంక్ష అనేది ప్రబలంగా ఉంటే అక్టోబరు పదహారో తారీఖు లోపు తీసుకోవటం అనేది అవసరం. ఇక ఈ అక్టోబర్ నెలలో ధనుర్రాశి వారికి ఒకటో తారీఖు, మూడో తారీఖు, ఐదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ముప్పయో తారీఖు ఉన్నంతలో కొంతవరకు అనుకూల తేదీలుగా చెప్పవలసి ఉంటుంది. ఇక ఆదివారము, బుధవారము, శుక్రవారము, గురువారము మేలు చేసే రోజులుగా కూడా చెప్పవలసి ఉంటుంది. ఇక అక్టోబరు నెలలో ధనుర్రాశి వారు ఏవైతే పార్ట్నర్షిప్ వ్యవహారాలు లాంటివి చేద్దాము అనుకుంటే కనుక అక్టోబర్ పదిహేను లోపే దానికి సంబంధించిన ప్రణాళికలకి శ్రీకారం చుట్టుకోవటం కానీ, ప్రయత్నాలు కొనసాగించడం కానీ అవసరం. అక్టోబర్ పదహారు దాటాక తాత్కాలికంగా ఈ నెల అంతా కూడా దాన్ని మళ్ళీ ఉపసంహరించుకోవటం అనేది అవసరం. కనుక ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా సాధ్యమైనంత వరకు కూడా అక్టోబరు పదిహేనో తారీఖు లోపు చేసుకోవటం అనేది అవసరం. అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఎప్పుడైతే మరి గురుడు రాశ్యాధిపతి అష్టమ స్థానంలోకి వస్తాడు కనుక మరి ఆరోగ్య విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే మరి జలరాశిలోకి గురుడు ప్రవేశించడం అనేది ఉంటుంది కనుక ఇటు ఏదైనా సరే వ్యసనాలు ఉన్నది, ముఖ్యంగా మరి మద్యపానం ఇలాంటివి ఏవైతే ఉంటాయో, ధూమపానం అలాంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యే విధానం అయితే కనిపిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. కాలేయకు సంబంధించినవి కానీ, తర్వాత మరి ఈ అరుగుదలకి వచ్చే వాటిలో కానీ కొంత మార్పులు ఎక్కువగా వచ్చే విధానం అయితే కనిపిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ఇక ఈ నెలలో సాధ్యమైనంత వరకు కూడా వీరు ఏదైనా సరే పూజలు లాంటివి చేసుకోవాలి అనుకున్నా, ఏదైనా చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం హ్రీం శ్రీం జలంధర్యే నమః, ఓం హ్రీం శ్రీం జలంధర్యే నమః అనేది కనుక చదువుకున్నట్టయితే శక్తి అనుసారం కొంతవరకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ నెలలో మరి ఏదైనా సరే గురుబలం పెరగడానికి మీకు అవకాశం ఉంటే కనుక ఈ నెలలో ఎవరైనా సద్గురువులకి మీకు తోచిన ఏదైనా సరే సత్కారం కానీ బహుమానం కానీ అనుగ్రహించినట్టయితే ఎంతో కొంత గురు కృప లభించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇక ప్రతిరోజు కూడా సాధ్యమైనంత వరకు మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా చందనం కలిపి స్నానం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఇది మరి అక్టోబర్ నెలలో ధనుర్రాశి వారి ఫలితాలు.